హాయ్ అండి, welcome back to my channel. Nenu na kutumbam and vlogs. అందరికీ హ్యాపీ సండే. ఈరోజైతే నేను బిర్యానీ చేశాను. ఇంట్లో ఏ విధంగా ప్రిపేర్ చేశానో చూపిస్తున్నాను చూడండి. నేనైతే ముందుగానే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిగడ్డ, కొంచెం నూనె, గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ ఇవన్నీ వేసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర అన్నీ కలిపి పెట్టాను చికెన్లో. chicken biryani చేసుకోవడానికి కొంచెం మందపాటి గిన్నె తీసుకోవాలి. తీసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత మనం బిర్యానీ దినుసులు అన్నిటినీ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలని వేసుకోవాలి. పచ్చిమిర్చి నేను దీంట్లో కూడా వేసుకున్నాను కాబట్టి, చికెన్లో కలిపి పెట్టుకున్నాను కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి పోపులో. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని కొంచెం సాల్ట్ వేసినట్లయితే మంచిగా తొందరగా వేగుతాయి కదా, అందుకోసం కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత ఇంకొక డేక్షాలో నేను బియ్యం నానబెట్టాను. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టి దాంట్లో బిర్యానీ దినుసులు వేసేసి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఆయిల్, లెమన్ డ్రాప్స్ రెండు మూడు రెండు మూడు చుక్కలు వేసుకొని దాన్ని ఉడకనిస్తున్నాను. ఇక్కడ కొత్తిమీర, పుదీనా వేసేసి అది కొంచెం వేగిన తర్వాత అల్లం అల్లం వెల్లుల్లి గడ్డ కూడా వే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఈ chicken మనం మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసుకొని టమాటా అయితే మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నాకైతే chicken ఉడుకుతున్నప్పుడు కరివేపాకు వేస్తే ఆ స్మెల్ అయినా ఆ ఫ్లేవర్ అయినా నాకు చాలా ఇష్టం అనమాట. మా ఇంట్లో మా హస్బెండ్ కూడా, మా పిల్లలకు కూడా ఇష్టం. అందుకనే అలా యాడ్ చేశాను. పోపులో యాడ్ చేశాను, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేశాను. ఆల్మోస్ట్ మనకైతే అన్నం ఉడుకుబట్టింది. ఈలోపు నేనైతే తినటం కోసం నేను ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయల మీద లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుంటే తినేటప్పుడు టేస్ట్ చాలా బాగుంటాయి. తర్వాత పెరుగు కూడా వేసి పెట్టాను ఒక బౌల్లో. తర్వాత ఈలోపు అది మగ్గుతూ ఉంటుంది కదా, షాహీ బిర్యానీ మసాలా లేదంటే ఎవరెస్ట్ బిర్యానీ మసాలా, ఇది ఏదైనా ఈ పౌడర్ మనకు మార్కెట్లో ఎక్కడైనా అవైలబిలిటీ ఉంటుంది. అది తెచ్చుకున్న తెచ్చుకొని దీంట్లో మనం బిర్యానీ చేసుకున్నప్పుడు కంపల్సరీ అది అవసరం అనమాట. అది వేసుకోవాలి. దాంట్లో వాటర్తో అది ఉడికిపోతుంది. ఇక్కడ అన్నము ఒకే సైడ్ కాదండి, అంతటా ఉడకనివ్వాలన్నమాట. ఒకే సైడ్ ఉడికితే అన్నం అనేది కచ్చిపక్క అవుతుంది అనమాట. అంటే ఒకటి ఉడికి ఒకటి ఉడకక అవుతుంది అనమాట. అట్లా కాకుండా హాఫ్ హాఫ్ ఎయిటీ పర్సెంట్ ఉడికించుకోవాలి మనం రైస్ని. ఆల్మోస్ట్ మనకు రైస్ ఉడికిపోయింది. బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్నాను కదా నేను, అవి వేసుకుంటూ కొత్తిమీర పుదీనా వేసుకుంటూ మనము ఈ chicken కొంచెం గ్రేవీ దగ్గర అయిన తర్వాత మనం ఈ రైస్ నుండి వాటర్ని వేడి చేసి దమ్ చేసుకోవటమే. రైస్ వేసేసుకొని బిర్యానీ, పెరుగు కూడా నేను కలిపాను chicken మ్యారినేట్ చేసేటప్పుడు. ఒకవేళ అర్థం కాకపోతే నాకు కామెంట్లో చెప్పండి. ఈ విధంగా చేశారంటే ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా చేసేయచ్చు అనమాట. బ్రౌన్ ఆనియన్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇది లెమన్ ఎల్లో కలర్ మనకి ఎక్కడైనా దొరుకుతుంది మార్కెట్లో, షాప్లో, కిరాణా స్టోర్స్లో కూడా దొరుకుతుంది. లేకపోతే కుంకుమ పువ్వు వేసుకోవచ్చు, పాలలో కలిపి వేసుకోవచ్చు, వాటర్లో కలిపి కూడా వేసుకోవచ్చు, ఇది లెమన్ జ్యూస్లో కూడా కలిపి వేసుకోవచ్చు. కలర్ అనేది ఆప్షనల్, కుంకుమ పువ్వు అయితే ఇంకా బెటర్ ఆప్షన్. తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర పుదీనా సైడ్ నుండి వేసుకుంటున్నాను. దమ్ బిర్యానీ చేశాను, లేయర్స్ బిర్యానీ, దమ్ biryani, chicken sixty five biryani నా ఛానల్లో నేను చాలా పోస్ట్ చేశాను. ఒకసారి నా ఛానల్ని విజిట్ చేయండి. ఎవరికైనా కావాలి ప్రాసెస్ కావాలి అని అంటే నాకు కామెంట్ చేయండి, నేను ఆ లింక్ని డిస్క్రిప్షన్లో పెట్టేస్తాను. తర్వాత నెయ్యి వేసుకోవాలి. వేసుకొని ఫోర్ సైడ్స్ అలా అంతా అది ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా వేసుకోవాలి. లెమన్ జ్యూస్ని కూడా మంచిగా అంతా స్ప్రెడ్ అయ్యేలాగా దాన్ని వేసుకోవాలి లెమన్ జ్యూస్ని. తర్వాత కొంతమంది మూత పెట్టి దానిపైన చుట్టూ గో మైదా పిండితో ఇలా చుట్టు పెడతా ఉంటారు. అలా అంత కష్టం అక్కర్లేదండి, ఇలా బరువు పెడితే సరిపోతుంది. నార్మల్ రైస్ అయినా పొల్లు పొల్లుగా వస్తుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇలా పెడితే బగారన్నం అయినా సరే మంచిగా వస్తుంది అనమాట దాని మీద బరువు పెట్టినప్పుడు. చూడండి నా బిర్యానీ ఎలా వచ్చిందో, చాలా బాగుందండి. మేమైతే బిర్యానీ చేసుకోక చాలా రోజులు అవుతుంది, ఎక్కువ మటనే ఇష్టపడుతూ ఉంటాము. నేనైతే మా హస్బెండ్ ప్రతి సండే ఏం తింటారు అని అడిగినప్పుడు నేనైతే మటనే కావాలని అంటూ ఉంటాను. మా హస్బెండ్ అయితే బోటి కాళ్ళు తలకాయ, మేక కాళ్ళు తలకాయ ఇవన్నీ తినరు కాబట్టి ఇంకా నేనైతే సండే రోజు మధ్యాహ్నం అవి వండుకుంటాను. ఇంకా మటన్ అది తీసుకొస్తారు. మధ్యాహ్నం టైంలో మేము పిల్లలు వండుకుంటాం అనమాట. అలా ఇంకా చాలా రోజులు అవుతుంది, ఇల్లంతా బిర్యానీ స్మెల్తో నిండిపోయిందన్నమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ, మీకు చూస్తేనే అర్థమైపోతుంది అనుకుంటా. పెరుగు కర్డ్తో సర్వ్ చేసుకున్నాను. ప్లేట్ అయితే ఇలా సింపుల్గా సర్వ్ చేసుకుంటున్నాను. మసాలా గ్రేవీ కర్రీ మాకు నచ్చదు, అందుకే చేయలేదు. సూపర్గా ఉంది బిర్యానీ అయితే.